హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఈరోజు చూపించబోతున్నది ఏంటి అంటే మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. అదే సాఫ్ట్ సాఫ్ట్ చపాత్ అండి. చపాత్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. నేను ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా. ఇప్పుడు నేను ఒక బౌల్లో పౌడర్ తీసుకుంటున్నాను. ఇది ఆటా పౌడర్ కాదండి, నేను ఇది కిరాణా షాప్లో మా అనంతపూర్ జిల్లాలో అవైలబుల్ ఉంటుంది. నేను పూరీ పిండే తీసుకుంటున్నాను. దీంట్లోకి కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసి రెండు స్పూన్లంతా ఆయిల్ వేస్తున్నాను. వేసి ఇలాగ వేళ్ళతోనే ఇలా కలుపుకుంటున్నానండి. చూడండి, ఇలాగ నేను చెప్పిన విధంగా అలా ఆల్మోస్ట్ ఇలాగే కలిపేయండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని ఇలా చేసేయండి ఫ్రెండ్స్. ఇలాగ కొద్ది కొద్దిగా వేసుకొని కలపండి, ఎందుకంటే ఒకటేసారి వాటర్ వేస్తే బాగుండదండి, సాఫ్ట్ సాఫ్ట్ రావు. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా ఈ క్వాంటిటీలో రెండు తీసుకున్నాను. నేను ఎప్పుడు చేసినా చపాతీ ఈ క్వాంటిటీలోనే చేస్తానండి, ఎందుకంటే ఇవి పిల్లలైతే ఒకటి తిన్నా చాలండి, కడుపు నిండిపోతుంది. పెద్దవాళ్ళకి ఇవి రెండు అయితే చాలు. అలాగా నేను చూపిస్తున్న విధంగా ఇలాగ మడుచుకొని ఫస్ట్ మొదటగా తిక్కుకొని తర్వాత ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇలాగ ఫోల్డ్ చేసుకోనండి. నేను ట్రయాంగిల్ ఒకటి చూపిస్తున్నాను. ఇలాగా ఇలాగా ట్రయాంగిల్ షేప్లో ఒకటి తిక్కుకొనండి ఫ్రెండ్స్. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా మీకు నేనైతే ఇలా కొద్దిగా పౌడర్ తీసుకున్నాను. మీరు ఆయిల్తో అయినా తిక్కచ్చు, ఏం పర్లేదండి. నేను ఇలా పౌడర్తోనే తిక్కుంటున్నాను. ఇలాగా అంతా తిక్కున్న తర్వాత ఇది పక్కన పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత నేను ఇంకొక పిండి ముద్దను తీసుకుని ఇది ఆయిల్తో చూయిస్తున్నాను. ఇది ఇంకొక రకం అండి, చతురస్రాకారంది. ఇది ఏంటి అంటే ఇది ఎక్కువ డాబాలో దొరుకుతుంది, రెస్టారెంట్లో డాబాలో దొరికే చపాత్ అండి. ఇలా ఇలాగ ఇంకొకటి తిక్కునండి. నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని ఇలాగ వన్ బై వన్ నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అది గమనించండి ఫ్రెండ్స్. ఇలాగ నేను చూపిస్తున్న విధంగానే ఫోల్డ్ చేసుకునండి. చాలా ఈజీ అండి, ఒకసారి తెలిస్తే చాలు మనము ఏదైనా కానీ క్షణంలో చేసేయచ్చు. ఇంకోటి చపాతీ ఎక్కువ టైం ఏం పట్టదు కదండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో పిండి కలుపుకునే విధానం తెలిస్తే చాలు మనము ఈజీగా చేసేయచ్చు. ఇలాగ ఫోల్డ్ చేసుకొని నేను ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను అటు ఇటు. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత మనము ఫోల్డ్ విడిపోకుండా ఆ పొరలు నీట్గా వచ్చేటట్టు ఇలాగ తిక్కుకున్నాం ఫ్రెండ్స్. ఇలాగ ఒత్తేసుకుందాం. నేను చూపిస్తున్న విధంగా వీడియోలో ఇలాగ ఒత్తేసుకునండి ఫ్రెండ్స్. ఇది ఇంకొక రకము. మేము ఎక్కువైతే ఈ ట్రయాంగిల్ ఎక్కువ బా తీసుకుంటామండి. ఇప్పుడు బాగా హీట్ అయిన పెనం తీసుకొని అందులో నేను చూపిస్తున్న విధంగా ఈ చపాతీని ఇలాగా కాల్చుకోనండి.
అటు ఇటు మొదటగా లైట్గా ఇలా రావాలండి. బబుల్స్ కనపడుతున్నాయి కదా, ఇలాగ బబుల్స్ వచ్చిన వెంటనే ఆయిల్ వేయండి, స్ప్రెడ్ చేయండి. ఇలాగా ఇటు ఒకసారి అటు ఒకసారి స్ప్రెడ్ స్ప్రెడ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటావా వెంటనే ఆయిల్ వేస్తే బాగుండదు, గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగా అటు ఇటు చూపిస్తున్న విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఈ చపాతీ మనం మూలలు కాల్చుకోలేదు కదా, ఈ మూలలు ఇలాగా గంటతో ఇట్లా స్ప్రెడ్ చేస్తూ అదుముతూ కాల్చుకోవాలి. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా రెండు వైపులా అలాగే కాల్చుకునేయండి ఫ్రెండ్స్. నిజంగా ఈ చపాతీ చాలా మెత్తగా ఉంటుంది చూడండి. ఈ ఇలాగ నాకైతే ఆల్మోస్ట్ ఈ చపాతీ అయితే అయిపోయింది. అలాగ ఇది పక్కకు తీసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఇంకొక చపాతీని కానీ మనం అలాగే చేసేసుకుందాము. మనం ఎలా అయితే ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఎలా అయితే చేసామో మనం ఇప్పుడు చూస్తున్న దాన్ని అలా చేయండి. ఇలా చూడండి ఎంత పొంగిందో చపాతీ, చాలా మెత్తగా ఉంటాయండి ఇలా చేసుకుంటే మాత్రం. ఆల్మోస్ట్ ఈ చపాతీ కానీ అయిపోయికి వచ్చేసింది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, తప్పక ట్రై చేయండి. చపాతీ అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. చపాతీకి లేకి ఏ కాంబినేషన్ అయినా ఏ కూర అయినా బాగుంటుంది. ఏ కూర లేనప్పుడు మనం పల్లీ పొడి, చెనక్కాయల పొడి నేను చూపించాను చూడండి, అది వేసుకొని తిన్నా బాగుంటుంది. లేదు అన్నా కానీ పాలు షుగర్ వేసుకొని తిన్నా బాగుంటుందండి. చపాతీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. చేసుకునే కొన్ని మార్పులు చేర్పులు చేస్తే సాఫ్ట్ సాఫ్ట్ చపాతీలు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఏంటి ట్రై చేస్తారా? నచ్చిందా మీకు? లైక్ చేయండి, షేర్ చేయండి.